అందరికీ నమస్తే దిస్ ఇస్ సాయి కుమార్ వెల్కమ్ బ్యాక్ టు శ్రీ సాయి టొరియల్ టెట్ కి సంబంధించినటువంటి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి లో భాగంగా రెగ్యులర్గా మీకు వీడియోస్ అనేటువంటి అందించడం అయితే జరుగుతుంది ఆ తో పాటు చాలా ముఖ్యమైనటువంటి మ్యాథ్స్కి సంబంధించిన లెక్కల్ని సులభంగా చేయగలిగేటువంటి చాలా టెక్నిక్స్ అనేటువంటి ఈ వీడియోస్ ద్వారా మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను కాబట్టి వీడియోస్ అనేటువంటి చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి టెట్ టూ డిఎస్సి పోటీ పరీక్షకు సంబంధించినటువంటి ఇలాంటి క్వాలిటీ కంటెంట్ అదేవిధంగా డైలీ అప్డేట్స్ ఫ్రీ క్లాస్ గైడెన్స్ అనేటువంటిది కూడా మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తే అదేవిధంగా టెట్ టూ డిఎస్సికి ఉపయోగపడేటువంటి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటి చాలా క్వాలిటీగా మన గ్రూప్స్లో మీకు ఫ్రీగా గత ఆరు సంవత్సరాల నుంచి షేర్ చేయడం అయితే జరుగుతూ ఉన్నది ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియో యొక్క టైటిల్ మీద క్లిక్ చేయండి క్లిక్ చేయగానే బ్లూ కలర్లో లింక్స్ అనేటువంటి వస్తాయి ఆ లింక్ పైన క్లిక్ చేసుకొని జాయిన్ అయ్యడం ద్వారా చాలా క్వాలిటీగా మీరు ఫ్రీ మెటీరియల్ రెగ్యులర్ అప్డేట్స్ అనేటువంటి పొందడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది అక్కడే మన శ్రీ సాయి టోల్ అనేటువంటి యాప్ ఉంటుంది డౌన్లోడ్ చేసుకోండి చాలా క్వాలిటీగా ఫ్రీ మెటీరియల్ సెక్షన్లో అన్ని ఫ్రీ మెటీరియల్ అనేటువంటి అందుబాటులో ఉంటాయి అదేవిధంగా క్వాలిటీగా టెస్ట్ సిరీస్లు అనేటువంటివి కూడా మీకు అక్కడ అందుబాటులో ఉన్నాయి కాబట్టి యూజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఎగ్జామ్ దగ్గరకు వచ్చిన తర్వాత మనం ఏమీ చేయలేము కాబట్టి ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేటువంటి చేయలేము కాబట్టి ఖచ్చితంగా టెస్ట్ సిరీస్లో జాయిన్ అయ్యేసి మీరు మంచి స్కోర్ తెచ్చుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా ముందుకెళ్ళండి ఇక లేట్ చేయకుండా ఒక మొదటి ప్రశ్నలోకి వెళ్దాం ఇక్కడ చూసుకుంటే ఈ రకంగా మనకు ఇన్ని మూర్లు అనేటువంటి ఉన్నాయి దాని తర్వాత డివైడెడ్ బై థర్టీ త్రీ అనేటువంటిది అయితే ఉన్నాయి దీన్ని చూస్తేనే చాలామంది అయితే భయపడతారు ముఖ్యంగా నాన్ మ్యాథ్స్ అభ్యర్థులు ఖచ్చితంగా అందులో ఉన్నటువంటి టెక్నిక్ అనేటువంటిది లాజిక్ అనేటువంటిది తెలుసుకుంటే కనుక సులభంగా మనం ఆన్సర్ చేయొచ్చు అంటే డైరెక్ట్ డైరెక్ట్గా మనం ఈ రకంగా షెవ్లు వేసుకొని బాగాహారం చేసుకున్నా కూడా వస్తుంది కానీ టైం అనేటువంటిది కిల్ అవుతుంది కొంత కన్ఫ్యూజన్ అనేటువంటిది కూడా ఉంటుంది కాబట్టి అవేమీ లేకుండా క్లియర్గా ఒక ట్రిక్ అనేటువంటి చెప్తాను ఇలాంటి క్వశ్చన్ వస్తే కనుక కళ్ళు మూసుకొని ఆన్సర్ అయితే మీరు పెట్టేస్తారు ఇక్కడ చూసుకుంటే మనకు ఇక్కడ ఎన్ని మూడులతో భాగించాలి ముప్పై మూడు తోటి అంటే రెండు మూడులతో ఇక్కడ ఎన్ని అంకెలు ఉన్నాయి ఈ సంఖ్యలో రెండు అంకెలు ఉన్నాయి కాబట్టి ఒక సున్నా పెట్టుకోవాలి ఇక్కడ సున్నా పెట్టుకోవాలంటే ఇక్కడ రెండు అనేటువంటిది ఈ రెండు అంకెలు ఉన్నాయి కదా ముప్పై మూడు ఉంది కదా ఈ ముప్పై మూడు తోటి ఈ దాన్ని భాగించాలి అన్ని మూళ్ళే ఉంటాయి ఇక్కడ కూడా మూర్లే ఉంటాయి అందులో మీకు ఇచ్చిన నెక్స్ట్ ఏదైనా సంఖ్య ఇచ్చినా కూడా అట్లనే ఉంటుంది ఇక్కడ మనకు ఎస్ఎస్సి దాని తర్వాత ఆర్బార వ్యూలో కనుక చూసుకుంటే ప్యాటర్న్ అనేటువంటి చాలా ఫేమస్ ఇక్కడ రెండు అంకెలు ఉన్నాయి కదా రెండు రెండుగా మీరు డివైడ్ చేయండి రెండు రెండుగా డివైడ్ చేయండి డివైడ్ చేశాను కదా డివైడ్ చేసిన తర్వాత ఇక్కడ ఎన్ని అంకెలు ఉన్నాయి రెండు అంకెలతోటి భాగించాలి కాబట్టి రెండు అంకెలతోటి భాగించాలి కాబట్టి ఒక సున్నా పెట్టుకోవాలి ఇది ఎక్కడ పెట్టుకోవాలంటే ఇక్కడ గీతలు గీసుకున్నాం కదా పైన పెట్టుకోండి ఈ రకంగా గీతలు గీసిన చోట డివైడ్ చేసిన చోట పైన పెట్టుకోండి ముప్పై మూడు ఒకట్ల ముప్పై మూడు ఒకట్ల ముప్పై మూడు ఒకట్ల ముప్పై మూడు ఒకట్ల వన్ జీరో వన్ జీరో వన్ జీరో వన్ ఇదే దీని యొక్క ఆన్సర్ అవుతుంది ఇంకా మీకు క్లియర్గా ఎలబొరేట్ చేసే ప్రయత్నం అనేటువంటి చేస్తాను ఇక్కడ త్రిబుల్ సెవెన్ త్రిబుల్ సెవెన్ త్రిబుల్ సెవెన్ అనేటువంటిది ఉంది ఈ రకంగా మనకి ఇచ్చినప్పుడు ట్రిబుల్ సెవెన్తో భాగిస్తే వచ్చే ఆన్సర్ ఎంత అని అడుగుతారు ఇక్కడ చూసుకుంటే మనకు ఈ మూడు అంకెలు ఉన్నాయి కాబట్టి మూడు మూడు డివైడ్ చేయండి డివైడ్ చేసిన కదా అయిపోయింది ఇక్కడ ఎన్ని అంకెలు ఉన్నాయి మూడు ఉన్నాయి మూడు అంకెలు ఉన్నాయి కాబట్టి రెండు సున్నాలు పెట్టుకోవాలి ఎక్కడ పెట్టుకోవాలి ఇక్కడ మనం డివైడ్ చేసిన గీత దగ్గర పెట్టుకోండి సున్నా సున్నా ఇక్కడ డెబ్బై ఏడు వందల డెబ్బై ఏడు ఒకట్లా ఏడు వందల డెబ్బై ఏడు ఒకట్లా ఏడు వందల ఏడు వన్ డబల్ జీరో వన్ డబల్ జీరో వన్ ఈ రకంగా మీరు ఫాస్ట్గా ఆన్సర్ చేయొచ్చు ఇప్పుడు అర్థమైంది ఇక్కడ మూడు ఉన్నాయి అనుకోండి ఇక్కడ మనము మూడు మూడుగా డివైడ్ చేసుకోవాలి రెండు సున్నాలు పెట్టుకోవాలి ఒకటి తక్కువ అంటే ఇక్కడ మూడు ఉంటే ఇక్కడ రెండు సున్నాలు అదే ఇక్కడ నాలుగు ఉన్నాయి అనుకోండి ఇక్కడ నాలుగు ఇచ్చినా పది ఇచ్చినా కూడా ఇప్పుడు మీరు సులభంగా చేయొచ్చు కదా ఈ రకంగా నాలుగు నాలుగు ఇచ్చుకుంటే వెళ్ళండి అనుకోండి నాలుగు నాలుగు ఇక్కడ ఇచ్చుకుంటే వెళ్ళిండి అనుకోండి ఈ రకంగా మీరు డివైడ్ చేసిండ్రు డివైడ్ చేసిన తర్వాత ఇక్కడ నాలుగు ఉన్నది కాబట్టి ఇక్కడ ఎన్ని సున్నాలు వస్తాయి మూడు సున్నాలు డివైడ్ చేసారు కదా ఇక్కడ పెట్టుకోండి ఇక్కడ పెట్టుకున్న తర్వాత ఒకట్లా ఒకట్లా వన్ త్రిబుల్ జీరో వన్ అనేటువంటి దీని యొక్క ఆన్సర్ వస్తుంది క్లియర్గా మీరు ఎంత పెద్ద క్వశ్చన్ అనేటువంటిది ఇచ్చినా కూడా సులభంగా ఆన్సర్ అనేటువంటి చేయవచ్చు ఇలాంటి టెక్నిక్స్ అనేటువంటి చాలా చెప్పడం జరిగింది గతంలో కనుక చూసుకుంటే ఖచ్చితంగా ఇక ముందు డిఎస్సి కూడా చాలామంది అభ్యర్థులు కోరినట్టుగా రెగ్యులర్గా మీ మ్యాథ్స్ క్లాస్ అనేటువంటి మీకు అందించే ప్రయత్నం చేస్తాను కానీ మీ సపోర్ట్ అనేటువంటిది ఉండాలి మ్యాథ్స్ అంటేనే పెద్దగా ఎక్కువగా ఎవరు పట్టించుకోరు మరి నాకు వచ్చు అని లేదంటే మొత్తానికి రాదని వదిలేస్తారా నాకైతే అర్థం కాదు ముఖ్యంగా నాన్ మ్యాథ్స్ అభ్యర్థులు కనుక చూసుకుంటే నాన్ మ్యాథ్స్ అనేటువంటి ఈ బూత్ న్ని మీ మైండ్లో నుంచి చూడండి తీసేసేయండి ఎందుకంటే మీరు టెన్త్ దాకా మీరు మ్యాథ్స్ చదువుకొని అందులో పాస్ అయ్యే వచ్చింది కదా ఇటు దాకా మళ్ళీ మీరు నాన్ మ్యాథ్స్ ఎట్లవుతారు చెప్పండి ఆ టెన్త్ క్లాస్ బిలో స్టేజ్కి సంబంధించిన క్వశ్చన్స్ మనకి ఇప్పుడు ఇస్తున్నారు నాన్ మ్యాథ్స్ వాళ్ళు కూడా సులభంగా ఇచ్చే విధంగా మొన్న వచ్చినటువంటి పేపర్ వన్ కు సంబంధించి అయితే చతుర్విధ ప్రక్రియలు నాకు చక్కగా వచ్చేసి కొన్ని మనకు సూత్రాలు నేర్చుకుంటే చాలండి ఈజీగా మంచి స్కోర్ అనేటువంటిది ఇరవై నాలుగు ఇరవై నాలుగు క్వశ్చన్లు అనేటువంటి చేసే విధంగా చాలా ఈజీగా రావడం అయితే జరిగింది అట్లనే క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి వస్తున్నాయి కాబట్టి మ్యాథ్స్ అనే విషయంలో మీరు అస్సలు బయటపడకండి రెగ్యులర్ గా ప్రాక్టీస్ అనేటువంటిది ఉండాలి ఖచ్చితంగా మీరు రెగ్యులర్ గా ప్రాక్టీస్ అనేటువంటి చేసి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్ని చేస్తే కనుక ఖచ్చితంగా మంచి స్కోర్ అనేటువంటిది సాధించడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది ఇక్కడ చూసుకుంటే ఎనిమిది రెండు సున్నా మూడులను ఉపయోగించి ఎన్ని నాలుగు అంకెల సంఖ్యలను ఏర్పరచగలము అన్నారు ఇక్కడ దీనికి సంబంధించి సున్నా ఉంటే ఒక తీరంగా ఉంటుంది సున్నా లేకపోతే ఒక రకంగా ఉంటుంది అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి పునరావృతము ఆమోదించి పునరావృతము లేకుండా ఈ రకంగా కూడా క్వశ్చన్స్ అడుగుతారు మీరు అవన్నీ పక్కన పెట్టేసేయండి ప్రజెంట్ ఇప్పుడు మనం ఇచ్చినటువంటి దాన్ని కనుక చూసుకుంటే ఎనిమిది రెండు సున్నా ఈ మూడు అనేటువంటి ఈ నాలుగు అంకెలు ఇచ్చారు ఇక్కడ ఎన్పిఆర్ అనేటువంటి ఫార్ములాని యూజ్ చేస్తాం మనము ఇక్కడ సున్నా ఉన్నదనుకోండి నార్మల్గా ఉన్నది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ ఎనిమిది రెండు దాని తర్వాత మూడు నాలుగు ఈ రకంగా ఇచ్చేసి దీని ద్వారా ఏర్పాటు చేసేటువంటి మూడు అంకెల సంఖ్యలు ఎన్ని మూడు అంకెల సంఖ్యలు ఎన్ని అన్నాడు అనుకోండి మొత్తం ఎన్నివి ఎన్ అంటే ఇది మొత్తం వీటి సంఖ్య ఎంత నాలుగు నాలుగు పి ఎన్ని సంఖ్యలు కావాలి మూడు అంకెల సంఖ్యలు కావాలి కాబట్టి దీన్ని ఆర్ ఎన్పిఆర్ మూడు అంకెల సంఖ్యలు కావాలి కాబట్టి మూడు ఇక్కడ చూసుకోండి పెద్ద సంఖ్య ఏది ఉన్నది నాలుగు నాలుగు ఇక్కడ ఎంత ఉందండి ఈ నంబరు మూడు మూడు తగ్గించండి అంటే నాలుగు తర్వాత వచ్చేది ఏంటి అంటే దానికంటే ముందు ఉండేది ఏంటి మూడు దాని తర్వాత ఉండేది ఏంటి రెండు ఇట్లా మూడు అంకెలుగా మీరు తగ్గించు తగ్గిస్తూ ఈ రకంగా వెళ్ళండి నాలుగు కంటే ముందు మూడు దీనికంటే ముందు రెండు ఎన్ని అంకెలు తగ్గించినాము మూడు అంకెలు ఈ రకంగా ఫోర్ పి త్రీ అనేటువంటిది ఉన్నది కదా నాలుగు మూల పన్నెండు పన్నెండు నెలల ఇరవై నాలుగు అనేటువంటి దీని యొక్క ఆన్సర్ అనేటువంటిది అవుతుంది అదే ఎన్ని నాలుగు అంకెల సంఖ్యలు ఏర్పడవచ్చు అంటే మొత్తం ఎన్ని సంఖ్యలు ఉన్నాయి ఇక్కడ నాలుగు దాని తర్వాత ఎన్ని నాలుగు అంకెల సంఖ్యలు అన్నాడు కాబట్టి నాలుగు కాబట్టి నాలుగు తగ్గిస్తూ వెళ్ళాలి ఫస్ట్ పెద్దది ఎంత నాలుగు దాని తర్వాత అంటే దానికంటే ముందు మూడు దాని తర్వాత దానికంటే ముందు రెండు దానికంటే ముందు ఒకటి నాలుగు ఈ రకంగా మనం తగ్గిస్తూ వెళ్ళినాం కదా నాలుగు అనేటువంటి నంబర్ ఇక్కడ ఉన్నది కాబట్టి నాలుగు వందల పన్నెండు పన్నెండు వందల ఇరవై నాలుగు అనేటువంటి దీని యొక్క ఆన్సర్ అవుతుంది ఇక్కడ సున్నా లేకుంటే ఇది నార్మల్ ప్రాసెస్ ఎన్పిఆర్ అనేటువంటి ఫామ్లో వస్తుంది కానీ ఇక్కడ చూసుకుంటే సున్నా అనేటువంటిది ఉన్నది సున్నా ఉంటే కనుక ఎన్పిఆర్ ఎన్పిఆర్ మైనస్ ఇక్కడ ఎన్ మైనస్ వన్ ఆర్ మైనస్ వన్ అనేటువంటిది కూడా చేయాలి ఇక్కడ చూసుకుంటే మొత్తం ఎన్ని ఎన్ని ఈ రకంగా ఇచ్చినటువంటి అంకెలు అనేటువంటి ఎన్ని ఉన్నాయి నాలుగు ఉన్నాయి కాబట్టి ఎన్ అనేటువంటిది నాలుగు అనేటువంటిది అవుతుంది ఎన్ని సంఖ్యలు ఏర్పరచాలన్నట ఎన్ని అంకెల సంఖ్యలు ఏర్పరచాలన్నట నాలుగు అంకెల సంఖ్యలే అన్నాడు కాబట్టి ఆరు అనేటువంటి చోటేం వస్తుంది మనకు నాలుగు అనేటువంటిదే వస్తుంది దాని తర్వాత ఎన్ మైనస్ వన్ చేయాలి అంటే ఇక్కడ నాలుగు నుంచి ఒకటి తీసేస్తే మనకు మూడు వస్తుంది పి అనేటువంటిది అట్లనే ఉంటుంది ఇక్కడ నుంచి కూడా మనకు తీసేయాలి ఒకటి నాలుగు మైనస్ ఒకటి ఇక్కడ కూడా మూడు అనేటువంటిది వస్తుంది ఈ రకంగా సున్నా వచ్చినప్పుడు చేయాలి ఈ రకమైన ప్రాసెస్ చేస్తే మనకు కరెక్ట్ ఆన్సర్ వస్తుంది డైరెక్ట్గా చేసిన అనుకోండి ఇరవై నాలుగు ఆన్సర్ వస్తుంది కానీ ఇరవై నాలుగు కరెక్ట్ ఆన్సర్ కాదు సున్నా ఉన్నది కాబట్టి మైనస్ మళ్ళీ ఎన్ మైనస్ వన్ పి ఆర్ మైనస్ వన్ అనేటువంటిది చేయాలి ఇక్కడ ఈ రకంగా మనం చెప్పుకున్నాం కదా నాలుగు అనేటువంటిది కింద ఉంది మూడు అనేటువంటిది కింద ఉంది ఇక్కడ పెద్ద సంఖ్య ఎంత ఇక్కడ నాలుగు కాబట్టి ఈ నాలుగును నాలుగు సార్లు తగ్గించండి నాలుగు తర్వాత మూడు దాని తర్వాత రెండు దాని తర్వాత కనుక చూసుకుంటే ఇక్కడ ఒకటి నాలుగు మూడు పన్నెండు పన్నెండు వందల ఇరవై నాలుగు అనేటువంటిది వస్తుంది మైనస్ ఇక్కడ మూడు మూడు తగ్గిస్తూ వెళ్ళాలి మూడు తర్వాత రెండు దాని తర్వాత ఒకటి మూడు రెండు ఆరు ఆరు ఒకటిలో ఆరు ఇక్కడ ఇరవై నాలుగు మైనస్ ఆరు అంటే మనకు ఎంత వస్తుంది ఆన్సర్ అనేది పద్దెనిమిది అనేటువంటిది వస్తుంది దీని యొక్క రైట్ ఆన్సర్ ఏమవుతుంది పద్దెనిమిది అనేటువంటిది అవుతుంది ఇంకా క్లియర్గా మాట్లాడుకోవాలంటే ఒక క్వశ్చన్ చూద్దాం మాన్యువల్గా మనం చూద్దాం ఐదు ఆరు సున్నా రెండు మూడు అనేటువంటివి ఎన్ని ఉన్నాయండి ఇక్కడ సంఖ్యల సంఖ్య మొత్తం అంకెలు ఎన్ని ఇచ్చాడు ఐదు అనేటువంటిది ఇచ్చాడు ఇది ఎన్ వాల్యూ అనేటువంటిది అవుతుంది దాని తర్వాత ఎన్ని అంకెల సంఖ్యలను ఏర్పాటు చేయబడినాడు అనేటువంటిది ముఖ్యం ఇక్కడ నేనేమంటున్నా అంటే నాలుగు అంకెల సంఖ్యలు నాలుగు అంకెల సంఖ్యలు ఇక్కడ ఇది ఆరు అవుతుంది నాలుగు అంకెలతో ఏర్పడేటువంటి సంఖ్యలను ఎన్ని ఏర్పాటు చేయవచ్చు ఈ రకంగా ఉన్నటువంటివి ఫస్ట్ ఏంది మన ఫార్ములా ఎన్పిఆర్ మైనస్ ఎన్ మైనస్ వన్ பி ஆர் அனைவ ஆர் மைனஸ் வன் அனைவன் வந்து ரகங்க అంటే ఎంత ఇక్కడ ఎన్ని అంకెలు ఉన్నాయి ఐదు దాని తర్వాత పి ఎన్ని అంకెలు ఏర్పరచే ఎన్ని అంకెలతోటి ఏర్పడే సంఖ్యలు అన్నాడు నాలుగు అంకెలతోటి కాబట్టి నాలుగు ఇక్కడ ఈ ఐదు నుంచి మైనస్ వన్ చేసేయాలి నాలుగు వస్తుంది దాని తర్వాత పి దాని తర్వాత ఇక్కడ మనకు ఈ నాలుగు నుంచి మైనస్ వన్ చేస్తే ఇక్కడ మూడు అనేటువంటిది వస్తుంది ఈ ఐదు అనేటువంటిది ఉంది కదా నంబర్ ఇక్కడ రాసుకోండి దాని తర్వాత నాలుగు ఇక్కడ మనం ఇట్లా కిందికి దించుకుంటూ వెళ్ళాలి నాలుగు దాని తర్వాత మూడు దాని తర్వాత రెండు ఎన్ని నాలుగు సరిపోతాయి ఇక్కడ ఎందుకు నాలుగు అనేటువంటిది ఉన్నది కాబట్టి ఐదు నాలుగు ఇరవై ఇరవై మూడు అరవై అరవై రెండు నూట ఇరవై వస్తుంది మనకు కూడా చేయాలి కాబట్టి ఫోర్ పి త్రీ అంటే ఇక్కడ మూడు తగ్గిస్తూ వెళ్ళాలి నాలుగు దాని తర్వాత మూడు దాని తర్వాత రెండు నాలుగు మూడుల పన్నెండు పన్నెండు రెండు ఇరవై నాలుగు నూట ఇరవై నుంచి ఇరవై నాలుగు అనేటువంటి తీసేస్తే మనకు తొంభై ఆరు అనేటువంటి దీని యొక్క ఆన్సర్ అనేటువంటిది వస్తుంది ఈ రకంగా చేయండి ఈ రకంగా చేస్తే మీరు సులభంగా సున్నా లేకుండా ఇస్తే కనుక ఇంకా సులభంగా మీరు చేయడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది ఈ లో మనకు గా ప్రశ్న రావడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది ఖచ్చితంగా చూసుకోండి నెక్స్ట్ కనుక చూసుకుంటే ఇది కూడా చాలా ముఖ్యమైనటువంటి ప్యాటర్న్ అండి గా ప్రశ్నలు అనేటువంటివి అయితే వస్తున్నాయి ఒక గడియారంలో చిన్న ముళ్ళు ఐదు పైన మరియు పెద్ద ముళ్ళు పన్నెండు పైన ఉంది అయితే రెండు ముళ్ళ మధ్య అంతర కోణం ఎంత అనేటువంటి అంశాన్ని అయితే అడగడం అయితే జరిగింది ఇక్కడ చూసుకుంటే మనకు అంతర కోణం బాహ్య కోణం కూడా అడగడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది కాబట్టి గా మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి ఇక్కడ గడియారం అనేటువంటిది ఈ రకంగా ఉన్నటువంటి సందర్భంలో ఇక్కడ పన్నెండు ఉంటుంది ఇక్కడ ఆరు అనేటువంటి ఉంటుంది ఇక్కడ మూడు అనేటువంటిది ఉంటుంది ఇక్కడ తొమ్మిది అనేటువంటిది ఉంటుంది ఒకటి రెండు దాని తర్వాత ఇక్కడ మనకు నాలుగు ఐదు అనేటువంటిది ఈ రకంగా ఉంటుంది ఇవన్నీ మనకు ఇవి సరిపోతాయి ఇవన్నీ అవసరం లేదు మనకు ఇక్కడ పెద్ద ముళ్ళు ఉంది దాని తర్వాత చిన్న ముళ్ళు కనుక చూసుకుంటే ఐదు పైన ఉంది అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది అంతర కోణం అన్నాడు కాబట్టి ఈ కోణం అనేటువంటిది మనకు కావాలి ఒకవేళ బాహ్య కోణం అడిగితే ఈ కోణం అనేటువంటిది అవసరం పడుతుంది కాబట్టి క్లియర్గా చూసుకోండి మొత్తం ఈ వాచ్లో కనుక చూసుకుంటే కోణం ఎంత మూడు వందల అరవై డిగ్రీలు అనేటువంటిది అయితే ఉంటుంది ఇందులో భాగంగా అంతరకోణం కనుక్కున్న తర్వాత ఒకవేళ బాహ్య కోణం అడిగిండా అంతర కోణం అడిగిండా కూడా క్లియర్గా చూసుకోండి కోణం అయితే అడిగిండ్రు ఇక్కడ చూసుకుంటే మనం గా చూడొచ్చు పన్నెండు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఈ రకంగా గంటలు అండి ఇవన్నీ కూడా ప్రతి గంటకు గనుక చూసుకుంటే ఈ రకంగా గంట గంటకు మనకు ముప్పై డిగ్రీల వ్యత్యాసం అనేటువంటిది ఉంటుంది ప్రతి గంటకు ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడికి ముప్పై డిగ్రీలు ఇక్కడ నుంచి ఇక్కడికి ముప్పై డిగ్రీలు ఎన్ని గంటలున్నాయండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఎన్ని గంటలున్నాయి సార్ ఐదు గంటలు అనేటువంటివి ఉన్నాయి ఇక్కడ ప్రతి గంటకి ఎన్ని డిగ్రీలు ఉంటుంది ముప్పై డిగ్రీలు అనేటువంటిది ఉంటుంది ఐదు మూల పదిహేను నూట యాభై డిగ్రీలు అనేటువంటిది ఈ రకంగా మీరు సులభంగా చేయొచ్చు డైరెక్ట్గా మీరు ముఖ్యంగా ముప్పై ముప్పై కలుపుకుంటూ కూడా గంటల్లో ఇస్తే సులభంగా మీరు చేయడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది కానీ నిమిషాల్లో ఇచ్చినప్పుడు ఎగ్జాంపుల్గా మనకు ఎనిమిది ఇరవై అనేటువంటిది ఉన్నది ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు మనకు ఇక్కడ ఎంత సమయం అనేటువంటిది అవుతుంది అనేటువంటిది ఈ రకంగా కూడా అడగవచ్చు నిమిషాలు ఇచ్చినప్పుడు మాత్రం ఇదంతా పెట్టుకోకండి డైరెక్ట్గా చూడడం అనేది మనకు టైం సరిపోదు కాబట్టి ఈజీగా చేయాలంటే మనకు డైరెక్ట్గా థర్టీ హెచ్ థర్టీ హెచ్ మైనస్ లెవెన్ బై టూ ఎం అనేటువంటి ఫార్ములా అనేటువంటిది వేసుకోండి ఈ రకంగా వేసుకున్న తర్వాత ఇక్కడ హెచ్ అంటే గంటలు ఎనిమిది గంటలు ముప్పై ఇంటూ ఎనిమిది ఈ రకంగా ఇంటులు గింటులు అయితే చేయకండి డైరెక్ట్ వేసుకోండి ఎందుకంటే మీకు అర్థం కావాలని చెప్తున్నాను నేను మీరు ఎగ్జామ్ లో కనుక చూసుకుంటే క్యాలిక్యులేషన్ పాటప్పుడు ఫాస్ట్ అన్ని తొందర తొందరగా మీరు మైండ్లోనే చేసుకోవాలి ఇంటూ మనకి ఇక్కడ ఇరవై నిమిషాలు ఉన్నది కాబట్టి ఇరవై నిమిషాలు అనేటువంటిది వేసుకుంటారు రెండు ఒకటి రెండు పదుల దాని తర్వాత మూడు వందల ఇరవై నాలుగు రెండు వందల నలభై పదకొండు పదుల నూట పది రెండు వందల నలభై నుంచి నూట పది తీసేస్తే మనకు నూట ముప్పై అనేటువంటి దీని యొక్క ఆన్సర్ అనే ఈ రకంగా ఎనిమిది గంటల ఇరవై నిమిషాలు అనేటువంటిది వస్తుంది ఈ రకంగా గంటలతో పాటు నిమిషాలు ఇచ్చే అనుకోండి ఈ ఫామ్లా యూజ్ చేసుకోండి డైరెక్ట్గా గంటలు ఇచ్చింది అనుకోండి మీకు ఈజీగా తెలుస్తుంది ఇక్కడ మూడు గంటలకు ఇక్కడ తొంభై డిగ్రీలు ఉంటుంది అదేవిధంగా ఈ రకంగా మనకు మనకు తొమ్మిది గంటలకు కూడా తొంభై డిగ్రీలు అనేటువంటిది ఉంటుంది ఒక్కోసారి ఇక్కడ ఆరైనప్పుడు ఎంత అడుగుతున్నాడు ఈ రకంగా మనకు నూట ఎనభై డిగ్రీలు అనేటువంటి అయితే ఉంటుంది ఇవి ఒకసారి జనరల్గా ఒకసారి మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి సులభంగా ఉంటుంది రెగ్యులర్గా ప్రశ్న అనేటువంటిది అయితే రావడం అయితే జరుగుతుంది నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే తర్వాత మరొక ఈజీ మరియు ఇంపార్టెంట్ అంశం కనుక చూసుకుంటే మైనస్ ఒకటి యొక్క సంకలన తత్సమాంశము సంకలన విలోమం మరియు గుణకార తత్సమాంశాలు వరుసగా ఏంటి అనేటువంటివి అయితే అడగడం అయితే జరిగింది ఇక్కడ మైనస్ ఒకటికి సంబంధించినటువంటి అంశము ఇక్కడ సంకలన తత్సమాంశము అనుకోండి అది జీరో అవుతుందండి అండి సంకలన విలోమం అన్నారనుకోండి ఖచ్చితంగా అది ప్లస్ ఉంటే మైనస్ మైనస్ ఉంటే ప్లస్ అనేటువంటిది అవుతుంది గుణకార తత్సమాంశం ఎప్పుడు కూడా ఒకటి అనేటువంటిది అవుతుంది ప్రతి సంఖ్యకు కూడా గుణకార తత్సమాంశం ఏమవుతుంది ఒకటి ప్రతి సంఖ్యకు కూడా మనకు సంకలన తత్సమాంశం అనేటువంటిది ఏమవుతుంది సున్నా అవుతుంది సంకలన విలోమం అంటే గుర్తులు అనేటువంటి మారుతాయి ఇప్పుడు చూద్దాం మైనస్ వన్కు సంబంధించినటువంటి సంకలన తత్సమాంశం అనేటువంటిది ఏమవుతుంది సున్నా అనేటువంటిది అవుతుంది దాని తర్వాత సంకలన విలోమం అన్నాడు అంటే ఇక్కడ మైనస్ వన్ ఉంటే ఇక్కడ ప్లస్ వన్ అనేటువంటిది రాసుకుంటాం గుణకార తత్సమాంశం ఎప్పుడు కూడా ప్రతి సంఖ్యకు ఒకటే ఉంటుంది అదేంటి అంటే ఇక్కడ ఒకటి అనేటువంటిది అవుతుంది ఇక్కడ ఈ రకంగా మనకు సున్నా తర్వాత ప్లస్ వన్ దాని తర్వాత వన్ అంటే ఇదే కదా ఆన్సర్ ఇది దీని యొక్క రైట్ ఆన్సర్ అనేటువంటిది అవుతుంది అంటే ఇక్కడ సంకలన తత్సమాంశం అంటే ఏంటంటే ఈ సంఖ్యకు దేన్ని గూడితే మళ్ళీ అదే సంఖ్య వస్తుంది సున్నా అదే సంకలన తత్సమాంశము దాని తర్వాత గుణకార తత్సమాంశము అంటే ఇక్కడ మైనస్ వన్ ఉన్నది కదా దీన్ని దేనితోటి గుణిస్తే మనకు మళ్ళీ అదే మైనస్ వన్ వస్తుంది అదే మనకు గుణకార తత్సమాంశం అనేటువంటిది అవుతుంది కాబట్టి ఈ గుణకార తత్సమాంశము సంకలన తత్సమాంశము సంకలన విలోమము గుణకార విలోమం అనేటువంటిది కూడా ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్ రెండు బై మూడు అనేటువంటి దానికి సంబంధించి గుణకార విలోమం ఏంటి అంటే రివర్స్ రాసుకోవాలి మూడు బై రెండు అనేటువంటిది ఆ రకమైనటువంటి అంశాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకొని గుణకార విలోమాన్ని విక్రమము అనేటువంటి అంశం పేరుతో కూడా పిలుస్తారు దాని తర్వాత కనుక చూసుకుంటే ఇది కూడా మీకు ఈజీగా ఆన్సర్ చేయొచ్చండి క్లియర్గా చూడవచ్చు పదిహేను నోట్బుక్లు మరియు పన్నెండు పెన్నుల ధర పదిహేను నోట్బుక్లు దాని తర్వాత పన్నెండు పెన్నుల ధర కనుక చూసుకుంటే మనకు ఐదు వందల నాలుగు రూపాయలు ఇక్కడ చూసుకుంటే క్లియర్ గా మనకి పార్ట్ అండి ఇది కూడా గుణకారాలు కూడికలు తీసివేతలు ఇజక్వల్డ్ గా ఇటు పంపించడం మనకు రావాలి ఒక పెన్ను ధర ఇచ్చిండు ఒక పెన్ను ధర ఎంత ఇక్కడ పన్నెండు రూపాయలు అనేటువంటిది ఇచ్చాడు పదిహేను ఎన్ ప్లస్ పన్నెండు ఒక పెన్ను ధర ఎంత మనకి ఇక్కడ పన్నెండు రూపాయలు కాబట్టి పీ ప్లస్లో నేను పన్నెండు అనేటువంటి సబ్సిడీ చేయవచ్చు దాని తర్వాత ఫైవ్ నాట్ ఫోర్ అనేటువంటిది ఉంటుంది పదిహేను ఎన్ పన్నెండు పన్నెండులో నూట నలభై నాలుగు అనేటువంటిది వస్తుంది ఈజీ ఈక్వల్ టు ఫైవ్ నాట్ ఫోర్ దాని తర్వాత పదిహేను ఎన్ ఈ నూట నలభై నాలుగు నీటి పంపించింది అనుకోండి ఐదు వందల నాలుగు మైనస్ నూట నలభై నాలుగు అనేటువంటిది ఉంటుంది ఇక్కడ నాలుగు నుంచి నాలుగు తీసేస్తే సున్నా దాని తర్వాత యాభై నుంచి మనం పద్నాలుగు తీసేస్తే ముప్పై ఆరు ఈ రకంగా వస్తుంది ఇక్కడ ఏముంటుందండి పదిహేను ఎన్ అనేటువంటిది ఉంటుంది పదిహేను రెండు ముప్పై పదిహేను నాలుగు అరవై అంటే ఇక్కడ ఒక నోట్ బుక్ ధర ఎంత ఇరవై నాలుగు రూపాయలు కాబట్టి ఆరు నోట్ బుక్ల ధర ఎంత ఇరవై నాలుగు ఇంటూ ఆరు అండి ఆరు నాలుగు ఇరవై నాలుగు రెండు క్యారీ ఫార్వర్డ్ ఆరు రెండు పన్నెండు ఈ రకంగా నూట ఇరవై నాలుగు సారీ ఇక్కడ ఇంకో ఈ రెండు కూడా ఉన్నది కాబట్టి నూట నలభై నాలుగు ఆరు నాలుగు ఇరవై నాలుగు రెండు క్యారీ ఫార్వర్డ్ అవుతుంది దాని తర్వాత ఆరు రెండు పన్నెండు ఇక్కడ ఉన్న రెండు కలుపుకుంటే నూట నలభై నాలుగు డైరెక్ట్గా గుణకారం కూడా ఇట్లా చేస్తేనే ఫాస్ట్ గా ఆన్సర్ చేయడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటది కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తు పెట్టుకునేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి తర్వాత ప్రశ్న చూసుకుంటే ఇచ్చిన దత్తాంశంలో నిర్దిష్ట అంశం ఎన్నిసార్లు వస్తుందో తెలిపే సంఖ్యనే ఏమంటారు అంటే ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ వచ్చేసి పౌన పుణ్యం అనేటువంటి దీని యొక్క రైట్ ఆన్సర్ డైరెక్ట్ క్వశ్చన్ కూడా రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి క్లియర్ గా చూసుకునే ప్రయత్నం అనేది అయితే చేయండి నెక్స్ట్ చూసుకుంటే హిందీ వాటిలో పదకొండు చేత భాగించబడినటువంటి సంఖ్య ఏది అనేటువంటిది ప్రశ్న ఇక్కడ చూసుకుంటే పదకొండు యొక్క బాధనీయత సూత్రం అనేటువంటి రావాలి మిగిలినటువంటి సంఖ్యల యొక్క బాధనీయత సూత్రాలు కూడా రావాలి బాధనీయత సూత్రాలపైన ప్రశ్నలు అనేటువంటి రావడం అయితే జరుగుతుంది కాబట్టి క్లియర్ గా నేర్చుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటి ఉంటుంది ఇక్కడ చూసుకుంటే పదకొండు బాధనైతే సరి సరిస్థానాలు బేసి స్థానాలకు సంబంధించినటువంటి భేదం చేస్తే వచ్చిన ఫలితం అనేటువంటిది పదకొండు చేత భాగించబడ్డది అనుకోండి అది తోటి మొత్తం ఆ సంఖ్య కూడా భాగించబడుతుంది ఇప్పుడు బేసి స్థానాలు చూద్దాం ఇక్కడ డైరెక్ట్గా ఇక ఒకటి ఒకటి వేసుకుని కలుపుకుంటా ఉంటే టైం అనేటువంటిది దాన్ని పోతుంది కాబట్టి డైరెక్ట్గా మీరు ఇక్కడే మీరు మైండ్లోనే చేసేయాలి ఈ రకంగా కొంత ఇబ్బంది అవుతుంది అంటే గంటే ఈ రకంగా పెట్టుకోండి రెండుకు మూడు కలిపేసుకుంటే ఐదు ఐదు కారు కలుపుకుంటే పదకొండు దాని తర్వాత ఇక చూసుకుంటే ఎనిమిదికి ఐదు కలిపేస్తే మనకు పదమూడు పదమూడుకు తొమ్మిది కలిపితే ఇరవై రెండు ఈ రెండింటికి సంబంధించిన భేదం ఎంత వస్తుంది పదకొండు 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 తోటి భాగించబడుతుంది కదా కాబట్టి ఇది భాగించబడుతుంది దాని తర్వాత ఇక్కడ దీన్ని చేద్దాం ఇక్కడ ఎనిమిదికి తొమ్మిది కలిపితే మనకు పదిహేడు పదిహేడుకు ఎనిమిది కలిపితే ఇరవై ఐదు అండి దాని తర్వాత ఐదుకు నాలుగు కలిపితే తొమ్మిది తొమ్మిదికి నాలుగు కలిపితే పదమూడు అనేటువంటిది వస్తుంది దీనికి సంబంధించిన భేదం కనుక చూసుకుంటే మనకు పన్నెండు వస్తుంది అంటే ఇదే భాగించబడినటువంటి సంఖ్య అనేటువంటిది అవుతుంది ఇది రైట్ ఆన్సర్ అనేటువంటిది అవుతుంది మిగిలినవి కూడా మీరు ఈ రకంగానే చెక్ చేసుకొని ఇక్కడ చూసుకుంటే ఒకటికి సున్నా కలిపి అనుకోండి ఒకటి దాని తర్వాత మళ్ళీ దీనికి ఒకటి కలిపితే మళ్ళీ రెండు రెండుకు సున్నా కలిపితే మళ్ళీ రెండు అనేటువంటిది వస్తుంది దాని తర్వాత తొమ్మిదికి ఎనిమిది కలిపితే మనకు పదిహేడు దాని తర్వాత పదిహేడుకు తొమ్మిది కలిపితే ఇరవై ఆరు ఇరవై ఆరుకు తొమ్మిది కలిపితే మనకు ముప్పై ఐదు అనేటువంటిది అయితే ఆన్సర్ అనేటువంటిది వస్తుంది ఇక్కడ చూసుకుంటే మనకు ఐదు ఇట్లకి రెండు తీసేస్తే మనకు మూడు మూడు అంటే పదకొండు ముల్ల ముప్పై మూడు కాబట్టి ఇది కూడా భాగించబడుతుంది ఇది కూడా అదే రకంగా చేయండి మీకు భాగించబడుతుంది కాబట్టి భాగించబడినటువంటి సంఖ్య ఇది ఇది కాబట్టి రైట్ ఆన్సర్ అనే ఈ రకంగా వస్తుంది పదకొండు యొక్క బాధనీయత సూత్రం వస్తే ఈ రకంగా సరిస్థానాలు బేసి స్థానాలకు సంబంధించి తేడాను అయితే చూసుకునే ప్రయత్నం అయితే చేయండి తర్వాత ప్రశ్న క్రింది వారిలో బహుముఖి పలకం పాలిహైడ్రాన్ కానిది ఏది అనేటువంటిది అయితే ప్రశ్న ఇక్కడ పిరమిడు సమగణము పట్టకము దాని తర్వాత శంకు అనేటువంటిది అవుతుంది దీని యొక్క రైట్ ఆన్సర్ వచ్చేసి శంకు ఎట్లా అవుతుందో క్లియర్గా చూద్దాం మనం ఇక్కడ బహుముఖి పలకం ఈ ఆన్సర్ దీనికి సంబంధించిన క్వశ్చన్ కనుక చూసుకుంటే మన ఆఫ్టర్నూన్ సెషన్ లో డైరెక్ట్ గా అయితే రావడం అయితే జరిగింది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అండి బహుముఖి పలకం అంటే ఏంటి అంటే వాటి యొక్క తలాలు అనేటువంటివి తలాలు అనేటువంటివి కనుక చూసుకుంటే ప్లేన్ గా ఉంటాయి అంటే సమతలంగా ఉంటాయి ఇక్కడ బహుముఖేతర పలక కాలకు తలాలు కనుక చూసుకుంటే ప్లేన్ గా ఉంటాయి వక్రంగా ఉంటాయి ఎగ్జాంపుల్ గా చూసుకుంటే శంకు అనేటువంటి తీసుకున్నాం కదా ఈ తలం కనుక చూసుకుంటే మనకు వక్రతలం ఈ రకంగా మనకు వంగి ఉంటుంది కదా ఆ రకంగా ఉంటుంది దాని తర్వాత ఇప్పుడు మనకు పిరమిడ్ అనేటువంటి తీసుకున్నాం అనుకోండి లేదంటే సమగణం అనేటువంటి తీసుకుందాం సమగణం అనేటువంటి తీసుకుంటే ఈ రకంగా మనకు దానికి సంబంధించినటువంటి తలాలన్నీ కూడా ప్లేన్గానే ఉంటాయి ఆ రకంగా మనకు ప్లేన్గా ఉంటాయి ఈ బహుముఖి పలకం పాలియాడ్డాన్లకు సంబంధించి దాని తర్వాత దాన్ని అంచులు కనుక చూసుకుంటే సమానమైనటువంటి తలాలతో కలిసి ఉంటాయి దాని తర్వాత శీర్షాలు కూడా అదే రకంగా ఉంటాయి ఇక్కడ చూసుకుంటే ఈ శీర్షాలు అనేటువంటిది ఈ రకంగా దానికి డిఫరెన్స్ అనేటువంటిది ఉంటుంది దాని తర్వాత దీనికి సంబంధించిన అంచులకు సంబంధించి కూడా వక్రంగా ఉంటే ఇక డిఫరెన్స్ అనేటువంటి ఉంటుంది ఒకటే బండ గుర్తు వీటి తలాలు గా ఉంటాయి వీటి తలాలు అనేటువంటి వక్రంగా ఉంటాయి వక్రంగా ఉన్నటువంటి తలాలు ఏంటి మనకు స్పియర్ దాని తర్వాత గోలము మన సిలిండరు ఈ రకమైనటువంటి స్థూపము దాని తర్వాత శంకు దాని తర్వాత గోలం ఇవన్నీ కూడా బహుముఖేతర పలకాలు బహుముఖ పలకాలు అంటే మనకి ఇక్కడ ఉన్నటువంటి పిరమిడ్ దాని తర్వాత సమగనము పట్టకం అనేటువంటిది కనుక చూసుకుంటే బహుముఖి పలకాలు అనేటువంటివి అయితే అవుతాయి తర్వాత ప్రశ్న ఏడు బై ముప్పై రెండు భిన్నాన్ని శాతంగా వ్యక్తపరచగా అంటే ఇక్కడ మొన్న డైరెక్ట్ ఏమడిగా అంటే ఈ ముప్పై ఆరు శాతాన్ని భిన్న రూపంలో తెలియజేయమన్నాడు అంటే ఈ రకంగా బిందు రూపంలో తెలియజేయమన్నాడు దశాంశ భాగం పూర్ణాంక భాగంగా ఇక్కడ ఏమన్నాడు అంటే ఏడు బై ముప్పై రెండు అనేటువంటి భిన్నాన్ని కనుక చూసుకుంటే శాత రూపంగా వ్యక్తపరచామన్నాడు శాత రూపంలో వ్యక్తపరచాలంటే ఏ నంబర్నైనా మీరు ఇంటూ వంద చేయండి ఇక్కడ చూసుకుంటే సెవెన్ ఇంటూ హండ్రెడ్ డైరెక్ట్గా గురించి వచ్చి పది దాంతో సెవెన్ హండ్రెడ్ బై థర్టీ టూ ఇక్కడ చూసుకుంటే మనకు నాలుగు యొక్క పోతుంది కదా నాలుగు ఎందులో ముప్పై రెండు నాలుగు ఒకట్ల నాలుగు మూడు మిగులుతుంది నాలుగు ఇరవై ఎనిమిది దాని తర్వాత రెండు నాలుగు ఐదుల ఇరవై ఎనిమిదితో డైరెక్ట్గా క్యాన్సల్ చేస్తే ఎనిమిది రెండుల పదహారు అంటే ఒకటి మిగులుతుంది ఇక్కడ దాని తర్వాత ఎనిమిది ఒకట్ల ఎనిమిది అంటే ఇక్కడ ఎంత మిగులుతుంది ఏడు అనేటువంటిది మిగులుతుంది అంటే సున్నా ఇక్కడ పాయింట్ పెట్టుకున్నాం కాబట్టి సున్నా అనేటువంటిది డెబ్బై అవుతుంది దాని తర్వాత ఎనిమిది వందల అరవై నాలుగు ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఎక్కడ ఉన్నదండి ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఈ రకంగా ఇది దీని యొక్క ఆన్సర్ అనేటువంటిది అవుతుంది మొత్తం కూడా చేయాల్సినటువంటి అవసరం లేదు మనకు కావాల్సింది మనం ఎవరో అడిగితే వైవ లాగా మొత్తం చెప్పడం కాదు ఆన్సర్ ఎంత తొందరగా ఫాస్ట్ గా మనం చేసేసి ఎంత తొందరగా గుర్తుపడితే అంత సమయం అనేటువంటిది మనకు మిగులుతుంది ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి తర్వాత ప్రశ్న కనుక చూసుకుంటే ఒక సమద్విభావ త్రిభుజంలో ఆధార కోణాలు సమానం దాని కోణము యాభై డిగ్రీలు అయితే ఆ త్రిభుజం యొక్క ప్రతి ఆధార కోణం ఎంత అన్నాడు ఇక్కడ చూసుకుంటే సమద్విబాహు త్రిభుజము అన్నాడు కాబట్టి రెండు భుజాలు అనేటువంటివి ఈ రకంగా మనకు సమానంగానైతే ఉంటాయి వాటికి సంబంధించినటువంటి ఆధార కోణాలు అనేటువంటివి సమానము అన్నాడు ఇక్కడ సమద్విబాహు త్రిభుజం కాబట్టి దీని ఆధార కోణాలు ఇప్పుడు కూడా సమానంగానే ఉంటాయి దానికి ఎదురుగా ఉన్నటువంటి కోణం ఎంత అన్నాడు అంటే యాభై డిగ్రీలు అన్నాడు ఇక్కడ జాగ్రత్తగా గమనించండి ఒక త్రిభుజంలో ఎన్ని డిగ్రీల కోణం ఉంటది మొత్తంగా నూట ఎనభై డిగ్రీల కోణం అనేటువంటిది ఉంటది ఇక్కడ ఆల్రెడీ మనకు యాభై డిగ్రీలు అనేటువంటిది కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి ఇంకెంత ఎన్ని డిగ్రీల కోణం ఉంటది నూట ముప్పై డిగ్రీల కోణం ఉంటది ఇవి రెండు సమానం చేస్తే గనుక అరవై ఐదు అరవై ఐదు అనేటువంటిది ఉంటది ఇక్కడ అరవై ఐదు ఇక్కడ అరవై ఐదు రైట్ ఆన్సర్ ఏమవుతుంది అరవై ఐదు డిగ్రీలు అనేటువంటిది అవుతుంది ఈ రకంగా డైరెక్ట్గా మనం ఆలోచించగలగాలి సింపుల్ గానే క్వశ్చన్స్ అనేటువంటివి ఈ రకంగానే నాన్ మ్యాథ్స్ వాళ్ళు కూడా చేయగలిగే విధంగానే ఇస్తున్నారు అటు కాకుండా ఇక మొత్తం ఇక్కడ ఇక్కడ ఎక్స్ అనుకొని ఇక్కడ ఎక్స్ అనుకొని టూ ఎక్స్ ప్లస్ యాభై ఈక్వల్ టు నూట ఎనభై ఈ రకంగా చేసుకొని మళ్ళీ దాన్ని యాభై నటు పంపించి టూ ఎక్స్కి క్యాన్సల్ కొడితే మళ్ళీ గంత గదే వస్తుంది కాబట్టి డైరెక్ట్గా ఆలోచించి తొందరగా మనం ఆన్సర్ పెట్టేయగలుగుతా కనుక టైం అనేటువంటిది మనకు సేవ్ అవుతుంది ఇక్కడ చూసుకుంటే షార్ట్ ట్రిక్ షార్ట్ ట్రిక్ అనేటువంటిది యూజ్ చేద్దాం ఇక్కడ ఈ పాయింట్లు అనేటువంటిది ఈ రకంగా పాయింట్ వన్ నాట్ వన్ పాయింట్ జీరో వన్ ఇంటూ జీరో పాయింట్ జీరో జీరో వన్ అనేటువంటి దాని ఎంత ఇక్కడ చూసుకోండి నేను చెప్పే షార్ట్ ట్రిక్ ఏంటంటే మీకు ఇక్కడ క్లియర్ గా మీరు గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే మొత్తం ఈ పాయింట్ అనేది మర్చిపోండి మీరు పాయింట్ అనేటువంటిది మర్చిపోండి ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఎంత ఉన్నది ఒకటి సున్నా ఒకటి సున్నా ఒకటి ఇంటూ ఇక్కడ పాయింట్లు అనేటువంటి మొత్తం తీసేస్తున్న ఒకటి డైరెక్ట్ ఉన్నది ఒకటే కదా జీరో పాయింట్ జీరో జీరో వన్ అనేవి మొత్తం జీరో జీరో వన్ కూడా ఒకటే కదా ఉన్నది ఉన్నది కాబట్టి నేను దీంతో గుణిస్తే మళ్ళీ వచ్చేటువంటి సంఖ్య కూడా ఇదే కదా వన్ జీరో వన్ జీరో వన్ అంటే పాయింట్స్ అనేటువంటి మీరు మర్చిపోండి మర్చిపోయిన తర్వాత ఈ రకంగా మనకు రావడం అయితే జరిగింది కదా తర్వాత ఏం చేయండి అంటే ఇక్కడ ఎన్ని పాయింట్లు ఉన్నాయి గుణించినప్పుడు ఇక్కడ మూడు పాయింట్స్ ఉన్నాయి ఇక్కడ ఎన్ని ఉన్నాయి రెండు ఉన్నాయి మొత్తం ఎన్ని పాయింట్స్ ఐదు ఇంటి తర్వాత మనకు పాయింట్ అనేటువంటి పెట్టుకోవాలి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇక్కడ పాయింట్ అనేటువంటి వస్తుంది పాయింట్ వన్ జీరో వన్ జీరో వన్ అయినా జీరో పాయింట్ వన్ జీరో వన్ జీరో వన్ అన్న కూడా రెండు కూడా ఒకటి ఇదే దీని యొక్క రైట్ ఆన్సర్ ఈ రకంగా ఇచ్చినప్పుడు మీరు అందులో నంబర్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వన్ పాయింట్ టూ ఇంటూ వన్ పాయింట్ టూ అనే ఉంది అనుకోండి ఇక్కడ చూసుకోండి పాయింట్ అనేది మర్చిపోండి ఇక్కడ పన్నెండు ఇక్కడ పన్నెండు ఉంది పన్నెండు పన్నెండుల నూట నలభై నాలుగు ఇక్కడ ఎన్నిటి తర్వాత పాయింట్ ఉంది ఒకటి ఇక్కడ ఎన్నిటి తర్వాత ఉన్నది ఒకటి మొత్తం కలిపితే రెండు కాబట్టి రెండింటి తర్వాత వన్ పాయింట్ డబల్ ఫోర్ అనేటువంటి దీని యొక్క ఆన్సర్ అనేటువంటిది వస్తుంది ఈ రకంగా మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి ఏదైనా ఒక పూర్ణ సంఖ్య పూర్ణ సంఖ్య అంటే ఉంటాయి చూసుకుంటే ఇటు మైన ఇటు ప్లస్ దాని తర్వాత ఇటు మైనస్ అనేటువంటివి అయితే ఉంటాయి ఆ రకంగా ఇటు మైనస్ ఇటు ప్లస్ అనేటువంటివి అయితే ఉంటాయి ఇక్కడ చూసుకుంటే మనకు ఏదైనా ఒక పూర్ణ సంఖ్య తీసుకుందాం తీసుకున్న తర్వాత ఇందులో ఏది సాటిస్ఫై అవుతుందో చూద్దాం నేను రెండు అనేటువంటి పూర్ణ సంఖ్యను తీసుకున్నా రెండుకు ఒకటి కలిపితే మళ్ళీ రెండే కావాలి అవుతుందా ఇట్లా కాదు కాబట్టి ఇది కూడా కాదు దాని తర్వాత రెండుని తీసుకున్నా కదా రెండు పూర్ణ సంఖ్య తీసుకున్న అన్నిటికీ అప్లై చేద్దాం రెండు ఇంటూ సున్నా చేస్తే ఏమవుతుంది సున్నా వస్తుంది కానీ ఏనే రాదు మళ్ళీ రెండే రాదు కదా కాబట్టి ఇది కూడా రాంగ్ దాని తర్వాత రెండు ఒకటి చేస్తే మళ్ళీ రెండే వస్తుందా రాదు ఒకటి వస్తుంది కాబట్టి ఇది కూడా రాంగ్ దాని తర్వాత రెండు తీసుకున్న రెండు డివైడెడ్ బై ఒకటి చేస్తే మళ్ళీ రెండే వస్తుంది కాబట్టి రైట్ ఆన్సర్ ఏమవుతుంది ఇది అవుతుంది కాబట్టి అప్లికేషన్ అనేటువంటిది ఉంటుంది అక్కడ క్లియర్గా మీరు చూసుకోండి ఈజీ క్వశ్చన్స్ ఇవన్నీ నాన్ మ్యాన్స్ వాళ్ళు కూడా సులభంగా ఫాస్ట్గా చేయగలిగేటువంటి ప్రశ్నలు దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఏబీసీ త్రిభుజ వైశాలము ఇరవై నాలుగు చదరపు సెంటీమీటర్లు మరియు ఎత్తు నాలుగు సెంటీమీటర్లు అయిన భూమి ఎంత అనేటువంటిది అడిగింది ఇక్కడ ఎత్తు కానీ భూమి కానీ ఈ రకంగా అడిగింది అనుకోని మనకు సూత్రం అనేటువంటిది ఈజీగా గుర్తుంటుంది ఆఫ్ ఇంటూ బి ఇంటూ హెచ్ భూమి ఇంటూ ఎత్తు ఇక్కడ ఈజీ ఈక్వల్ టు త్రిభుజ వైశాల్యం త్రిభుజ వైశాల్యం ఎంత ఇచ్చిండు ఇరవై నాలుగు ఇక్కడ చూసుకుంటే ఆఫ్ ఇంటూ దాని తర్వాత బీ అంటేనేమో మనకి ఇక్కడ ఇచ్చిండా ఇవ్వలేదు దాని తర్వాత హెచ్ అంటే ఎంత ఇచ్చిండు నాలుగు అనేటువంటిది ఇవ్వడం అయితే జరిగింది ఇరవై నాలుగు ఈ రకంగా డైరెక్ట్గా ఓటు వేయచ్చు నాలుగు ఆరుల ఇరవై నాలుగు దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే బీఈక్వల్ టు మనకి ఇక్కడ డైరెక్ట్గా పోతే ఆరు నెలల పన్నెండు అనేటువంటిది ఇది భావిస్తున్నది పోతే లేకంటే ఇక్కడ క్యాన్సల్ చేయండి రెండు ఒకటి రెండు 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 ఒక రెండు పన్నెండు డైరెక్ట్ గా ఇట్లా వస్తుంది మనకు టు ట్వెల్వ్ అనేటువంటి దీని యొక్క ఆన్సర్ అవుతుంది తర్వాత ఇలాంటి మోడల్లో కూడా యాజ్ తేజ్గా ఇవ్వడం అయితే జరిగింది మొన్న జరిగినటువంటి మధ్యాహ్నం సెషన్ వారికి అయితే ఐడియా ఉంటుంది ఇరవై మూడు తారీఖు మధ్యాహ్నం సెషన్ల అయితే ఈ రకమైనటువంటి ప్రశ్న వచ్చింది ఎక్స్ ప్లస్ వై ఈక్వల్ టు పద్దెనిమిది ఎక్స్ మైనస్ వై ఈక్వల్ టు ఎనిమిది అయితే మనకు ఇక్కడ టూ ఎక్స్ ప్లస్ త్రీ వై మైనస్ ఎక్స్ వై విలువెంత ఈవై ఈవై క్యాన్సిల్ అవుతుందండి ఇక్కడ మనకు ఈ ఎక్స్ ఎక్స్ టూ ఎక్స్ అనేటువంటిది అవుతుంది పద్దెనిమిది ఎనిమిది కలిపితే మనకి ఇరవై ఆరు ఎక్స్ ఈక్వల్ టు మనకు పదమూడు అనేటువంటిది అయితే వస్తుంది ఎక్స్ ఈక్వల్ టు పదమూడు అయిందంటే వై ఈక్వల్ టు ఏమైతుందండి అవుతుంది ఎట్లా ఎక్స్ ప్లస్ వై వైపు పద్దెనిమిది అయినప్పుడు ఎక్స్ పదమూడు అయితే వై ఏమవుతుంది ఐదు అనేటువంటిది అవుతుంది ఇక్కడ చూసుకుంటే ఇందులో మనం ప్రతిక్షేపించి దీని వాల్యూ కావాలి మనకు ఇక్కడ రెండు ఎక్స్ అంటే పదమూడు రెండు ఇరవై ఆరు దాని తర్వాత ఇక్కడ మూడు వై అంటే మూడు ఐదుల పదిహేను దాని తర్వాత మైనస్ ఎక్స్ ఇంటూ వై పదమూడు ఐదుల అరవై ఐదు ఇక్కడ ఇరవై ఆరుకు పదిహేను కలిపితే మనకు నలభై ఒకటి వస్తుంది ఇక్కడ మైనస్ అరవై ఐదు నలభై ఒకటి మైనస్ అరవై ఐదు అనేటువంటి చూస్తుంది అరవై ఐదు నుంచి మనం నలభై ఒకటి తీసేసినాం అనుకోండి నాలుగు దాని తర్వాత ఆరు ఇట్లకి వెళ్ళి నాలుగు తీస్తే రెండు మైనస్ ఇరవై నాలుగు అనేటువంటి దీని యొక్క ఆన్సర్ అవుతుంది వీడియో చివరి వరకు చూసిన వాళ్ళైతే కనుక ఖచ్చితంగా ఈ వీడియో అనేటువంటి మీకు నచ్చే ఉంటది కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి రెగ్యులర్ గా ఇలాంటి వీడియోస్ అనేటువంటి మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను బై టేక్ కేర్ జై హింద్